నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు KRISHNAMRAJU VVR. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏడవ తేదీన ఈనాడు అలాగే అనేక ఆంగ్ల దినపత్రికల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి ఒక వార్తా కథనం ప్రచురించారు. ఈ వార్తా కథనం సారాంశం ఏమిటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో G S D P, gross state domestic production, ఈ జిఎస్డిపి వృద్ధిలో ఆంధ్రప్రదేశ్ దాదాపు ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధితో దేశంలోనే రెండో స్థానంలో ఉంది అన్నది ఆ కథనం సారాంశం. అయితే ఈ ఇన్పుట్స్ ఎవరు ఇచ్చారు, ఎవరు దీనిని నివేదిక ఇచ్చారు అంటే, ఈ నివేదికను తయారు చేసింది కేంద్ర ప్రభుత్వానికి చెందిన Ministry of Statistics and Programme Implementation అనే విభాగం. ఈ విభాగం ప్రతి సంవత్సరం కూడా ఆయా రాష్ట్రాల్లో వృద్ధి రేట్లను ప్రచురిస్తుంది. అయితే ఈ వృద్ధి రేట్లను ఎవరు ఇవ్వాలి, ఈ సమాచారాన్ని ఎవరు ఇవ్వాలి అంటే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తాయి. ఆ ప్రభుత్వాలు ఇచ్చిన సమాచారాన్ని క్రోడీకరించి ఈ విభాగం, అంటే కేంద్ర ప్రభుత్వ విభాగం, మొత్తం జాతీయ స్థాయిలో ఏ రాష్ట్రంలో ఎంత వృద్ధి రేటు ఉందో చెబుతుంది. అయితే ఇక్కడ జరిగిన ఒక అంశం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్కి తమిళనాడు తర్వాత రెండో స్థానంలో వృద్ధి రేటు ఉంది అని ఈ విభాగం చెప్పింది. కానీ ఇక్కడ జరిగింది ఏమిటంటే, భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటే వాటి అన్నిటికీ సంబంధించిన సమాచారం ఇవ్వాలి. కానీ ఈ తాజా నివేదికలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల గ్రోత్ రేట్లు ఇవ్వకుండా ఇరవై ఒక్క రాష్ట్రాల గ్రోత్ రేట్లు మాత్రమే ఇచ్చారు. ఈ ఇరవై ఒక్క రాష్ట్రాల సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి గ్రోత్ రేట్లో రెండవ స్థానంలో ఉంది. మరి మిగిలిన రాష్ట్రాల సమాచారాన్ని ఎందుకు ఇవ్వలేదు అంటే, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తమ దగ్గర ఉన్న సమాచారాన్ని ఇంకా ఈ కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖకు అందించలేదు. కాబట్టి ఏంటంటే ఈ నివేదిక అనేది పాక్షికమైన నివేదికే.
ఇది పూర్తి స్థాయి నివేదిక కాదు. ఎందుకంటే మిగతా రాష్ట్రాలు, ఫర్ ఎగ్జాంపుల్ మీకు దీంతో పాటు మనకి ఈ అరుణాచల్ ప్రదేశ్, బీహార్, గుజరాత్, కేరళ, ఉత్తరప్రదేశ్, హర్యానా, ఢిల్లీ, చండీగఢ్, పశ్చిమ బెంగాల్ ఇటువంటి రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వ కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన సమాచారం ఇంకా రాలేదు. ఇవన్నీ కూడా యాడ్ అయితే ఆ నివేదికలో అప్పుడు నిజమైన గ్రోత్ అనేది ఏ రాష్ట్రంలో ఎంత ఉంది, ఏ రాష్ట్రం ఏ స్థానంలో ఉంది అని కన్ఫర్మ్ అవుతుంది. కానీ ఈ పాక్షికంగా ఇచ్చిన ఈ నివేదికలో ఏపీ రెండో స్థానంలో ఉంది. కానీ ఇదే మిగతా రాష్ట్రాలు కూడా సమాచారం ఇస్తే ఆంధ్రప్రదేశ్ గ్రోత్ రేట్ అనేది దేశంలో ఆరు లేదా ఏడవ స్థానంలో ఉండవచ్చు. విచిత్రంగా మన పొరుగునే మన తెలంగాణ, తెలంగాణకు వచ్చేటప్పటికి భారతదేశంలో అత్యధిక తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రం, వేగంగా వృద్ధి చెందుతున్న రాష్ట్రం. ఆ రాష్ట్రం ఈ తాజా నివేదికలో పదిహేడవ స్థానంలో ఉంది. అంటే ఇది ప్రామాణికమైన నివేదిక కాదు, ఇది ఆఫ్ సమాచారంతో, సగం సమాచారంతో విడుదల చేసిన నివేదిక అని చెప్పి మనకు అర్థమవుతుంది. కానీ దీనిని పట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు, వారికి అనుబంధంగా ఉన్న మీడియా, అలాగే అనాలోచితంగా జాతీయ మీడియా కూడా ఇదేదో పూర్తి స్థాయి నివేదిక అని అనుకుంటూ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకుపోతుంది అని కథనాలు వల్లించడం లేదా కథనాలు చెప్పడం ప్రారంభించాయి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అయితే మరో ముందడుగేసి అసలు ఇదంతా కూడా తమ గొప్పదనం అన్నట్టుగా చెప్తున్నారు. మీకు లోకేష్ గారు అయితే తన తండ్రి గురించి ఎందుకు ఇంత సాధ్యమైంది, ఇంత గ్రోత్ అనేది సాధ్యమైంది ఏపీలో అని చెప్పడానికైనా విజనరీ లీడర్షిప్, అలాగే ఫిస్కల్ డిసిప్లిన్, గుడ్ గవర్నెన్స్, అంటే తన తండ్రి గారి ఒక దూరదృష్టి గల నాయకత్వం, ఒక సుపరిపాలన, అలాగే ఆర్థిక క్రమశిక్షణ, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ని ఈ రోజున దేశంలో అభివృద్ధి రేట్లో రెండో స్థానంలో నిలిపాయి అని చెప్పి లోకేష్ గారు తన ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా. కానీ అసలు విషయాన్ని మాత్రం ఎవరూ చెప్పటం లేదు. బాబు ఇది పూర్తి నివేదిక కాదు, ఇది మధ్యంతర నివేదిక, ఇంకా చాలా రాష్ట్రాల సమాచారం ఇవ్వాలి. ఆ సమాచారం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ స్థానం ఏడు, ఎనిమిది, తొమ్మిది స్థానాలకు పడిపోయినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు అనే విషయాన్ని ఎవరు చెప్పట్లేదు. ఇక్కడ ఒకవేళ వీరు చెప్పిందే ప్రామాణికంగా తీసుకుంటే తాత్కాలికంగా ఇది మధ్యంతర నివేదిక లేకపోతే పాక్షిక నివేదిక అని అనుకుంటే మీకు రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరానికి నమోదైన గ్రోత్ రేట్ ఎనిమిది పాయింట్ రెండు శాతం.
అయితే రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరంలో మూడు నెలల పాటు, అంటే మార్చి ఒకటి నుంచి మే జూన్ వరకు కూడా అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంటే ఈ one fourth of the achievement లేకపోతే one fourth of the year అధికారంలో ఉంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే ఇప్పుడు ఈ గ్రోత్కి సంబంధించిన అచీవ్మెంట్లో ఒక పావు శాతం అచీవ్మెంట్ అనేది జగన్మోహన్ రెడ్డి ఖాతాలో వేయగలరా అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఊసే ఎత్తరు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో సాధించిన అభివృద్ధిని కూడా తక్కువ చేసి చూపించే ప్రయత్నాన్ని ముమ్మరంగా చేస్తున్నారు. ఎందుకంటే గత ఏడాది అప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న బుగ్గన రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర గారు అసెంబ్లీలో చెప్పారు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేటు దాదాపు పదకొండు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఉంటుంది అని చెప్పారు ఆయన. ఎప్పుడు చెప్పారు నేను? నవంబర్ ఇరవై తేదీన ఇరవై ఇరవై నాలుగులో చెప్పారు ఆయన. అయితే ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అసలు అంత అంత గ్రోతే లేదు. ఆంధ్రప్రదేశ్కు ఉన్నది మాత్రం ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం మాత్రమే వృద్ధి రేటు ఇరవై మూడు ఇరవై నాలుగులో నమోదయ్యింది అని చెప్పి తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేశారు. ఇదే గణాంకాలని కేంద్రానికి కూడా ఇచ్చారు. ఇలాగా అంకెలను మ్యానిపులేట్ చేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తక్కువ చేసి చూపించడం ఒకటి. రెండోది, ఈ అరకొర సమాచారంతో ఈ రోజున వెలువడిన ఈ నివేదికలో ఇచ్చిన సమాచారాన్ని తమ ఘనతగా చెప్పుకోవడం అనేది ఈ తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి నాయకులకు అంత భావ్యం కాదేమోనని అనిపిస్తుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంత గొప్పగా వృద్ధి చెంది ఉంటే ఈ తొమ్మిది నెలల్లో చంద్రబాబు నాయుడు గారు రకరకాల అవసరాల కోసం సుమారు లక్ష యాభై వేల కోట్ల రూపాయల లోన్లు, రుణాలు ఎందుకు చేయవలసి వచ్చింది? నిజంగా ఇంత గ్రోత్ ఉంటే, అభివృద్ధి కార్యకలాపాలు జరిగి ఉంటే, వ్యాపార కార్యకలాపాలు బాగా ఉత్తేజభరితంగా ఉండి ఉంటే గత తొమ్మిది నెలల్లో ఒక్క నెల మినహా మిగతా ఎనిమిది నెలల్లో కూడా ఈ జిఎస్టి గ్రోత్ అనేది నెగిటివ్ వైపు ఉంది. నెగిటివ్ గ్రోత్ ఉంది తప్ప పాజిటివ్ లేదు. అంటే గత గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం జిఎస్టి వసూళ్లు ఏపీలో చాలా తక్కువగా వచ్చినాయి. ఎందుకు తక్కువ వచ్చినాయి? ఇంకోటి చెప్తారంటే వ్యవసాయ రంగం బాగా ఉంది కాబట్టి వృద్ధికి దోహదపడిందని చెప్పి చంద్ర చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అయితే ఈ వ్యవసాయ రంగం అంత బాగా ఉంటే ఈ తొమ్మిది నెలల్లో దాదాపు నూట యాభై మంది రైతులు బలవన్మరణానికి పాల్పడ్డారు.
ఆ వారు అంత బాగా ఉంటే మరి ఎందుకు జరుగుతుంది ఈ ఆత్మహత్యలు, ఎందుకు జరగాలి? ఇలాగా ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ గ్రోత్ అనేది ఎనిమిది పాయింట్ రెండు అనే దాని మీద సందేహాలు ఉన్నాయి. అయితే రెండో స్థానంలో ఉందా లేకపోతే ఏడు ఎనిమిది స్థానంలో ఉందా అనేది మరికొంతకాలం పడుతుంది దాన్ని నిర్ధారించడానికి. కానీ ఈలోపు మాత్రం దీనిని ఒక పెద్ద అచీవ్మెంట్గా ప్రొజెక్ట్ చేసుకునే అవకాశాన్ని ఎవరూ వదులుకోవటం లేదు అధికార పక్షం వాళ్ళు. ఇది ఒక అంశం. అయితే ప్రజలకు వచ్చేటప్పటికి ప్రజలు నిజానికి తెలుగుదేశం పార్టీకి ఏదో ఆశపడి ఓట్లు వేసిన వారు కూడా ఈ రోజున తీవ్రమైన నిరాశకు గురయ్యారు. వారేమంటున్నారంటే, అసలు ఈ రోజున అభివృద్ధి ఎక్కడుంది, సంక్షేమం లేదు. నిజంగా అంత అభివృద్ధి ఉండి ఉంటే మరి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అమలు చేయొచ్చు కదా అన్నది అమాయక ప్రజల ప్రశ్న. అది వారు చెప్పింది నిజమే. మరి ఇంత అభివృద్ధి వచ్చినప్పుడు అన్ని పథకాలు సూపర్ సిక్స్తో సహా అన్ని పథకాలు మీరు ఇంప్లిమెంట్ చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు? చేయకపోగా మీరు ఏమంటున్నారు, ఆర్థిక పరిస్థితి ఏం బాగుండలేదు, నాకు భయం వేస్తుంది ఈ పథకాలు చూస్తే, ఎలా ఇంప్లిమెంట్ చేయాలో అర్థం కావట్లేదు ఇలాంటి పద మాటల్ని చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు అక్కడ. అంటే అభివృద్ధి జరగలేదని చెప్పి ఆయన ఒకవైపు చెబుతూ, మరోవైపు ఈ నివేదికను చూపించి ఏపీ అనేది చాలా అద్భుతంగా ఉంది, గ్రోత్ చాలా బాగుంది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రజలు మాత్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అగ్రస్థానంలో లేదు, రాజకీయ కక్ష సాధింపుల్లో అగ్రస్థానంలో ఉంది, రైతుల ఆత్మహత్యల్లో అగ్రస్థానంలో ఉంది, జిఎస్టీ నెగిటివ్ గ్రోత్లో అగ్రస్థానంలో ఉంది, వాగ్దాన భంగాల్లో ఏపీ అగ్రస్థానంలో ఉంది, అప్పుల్లో అగ్రస్థానంలో ఉంది, ప్రగల్భాల్లో అగ్రస్థానంలో ఉంది, అరాచకాల్లో అగ్రస్థానంలో ఉంది, మద్యం విక్రయాల్లో అగ్రస్థానంలో ఉంది, అవినీతిలో అగ్రస్థానంలో ఉంది, గంజాయి అమ్మకాల్లో అగ్రస్థానంలో ఉంది, మద్యం అమ్మకాల్లో అగ్రస్థానంలో ఉందే తప్ప నిజమైన ఆర్థిక అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో లేదు అన్నది ప్రజల భావనగా ఉంది. కానీ ప్రజలు మాత్రం ఇప్పటికే నష్టపోయారు, మోసపోయారు. పాలకులు మాత్రం విజయవంతంగా ఎన్నికలకు ముందు అనేక అనేక వాగ్దానాల వర్షాలు కుమ్మరించి ప్రజలను హామీల వరదలో ముంచెత్తి ఉక్కిరి బిక్కిరి చేసి వారి ఓట్లు సంపాదించుకొని ఇప్పుడు ప్రజల మీద పెత్తనం చేస్తూనే ఇంకా తమ అబద్ధాలు అనే ఒక ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా వారి వైఖరిలో మార్పు రావాలని చెప్పి, ప్రజలకు నిజమైన సుపరిపాలన అందించాలని చెప్పి వారు కోరుకుంటున్నారు.